నలభై వేలది ఉంది, నేను అబద్ధం చెప్పట్లేదు. మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత కూడా అంతే ఉంటుంది. ఆ బాబేమో లతమ్మ దగ్గర ఉన్నాడు, చిన్నన్న దగ్గరనేమో పాప అయితే ఆడుకుంటుంది అనమాట. చెప్పు బా, ఇంట్లో నలభై వేల రూపాయల గిఫ్ట్ ఉంది, ఏముంది అనుకుంటానా?
ఏముంది అనుకుంటా, మొన్న అయితే నల్లపూసలు ఉన్నాయి.
మొన్న మొన్న అయితే నల్ల పూసలు ఉన్నాయి, మరి ఇప్పుడు
ఇప్పుడు ఏమనుకుంటున్నా, అవి అవి అడిగింది అవుతుందా
లేడీస్ కంటే మొత్తం బంగారమే కాబట్టి మళ్ళీ బంగారమే ఉందని అనుకుంటుంది. మరి నలభై వేల రూపాయల బంగారం ఉందా లేదా ఏముందో ఏమో, నువ్వు ఓపెన్ చేసి నువ్వు చూసి చెప్పాలా.
ఏమో.
బా పటాపట్ దించేస్తుంది లత అయితే, ఆతృత దండిగా ఉంటుంది కాబట్టి నేను మరీ ఈసారి ప్యాకింగ్ అయితే ఘోరంగా అయితే ఘోరంగా చేసేసిన. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లతమ్మకైతే మళ్ళీ ట్విన్స్ పుట్టబోతున్నారు. ట్విన్స్లో కూడా మళ్ళీ ఒక పెద్ద సర్ప్రైజ్ కాబట్టి స్పెషల్ సర్ప్రైజ్ అనమాట. ఎందుకంటే ట్విన్స్లోనే ఒక స్పెషల్ కాబట్టి మాకు ఫస్ట్ ట్విన్స్, ఇప్పుడు ట్విన్స్లో మళ్ళీ ఇంకొక స్పెషల్ ఉంది కాబట్టి లతమ్మకు మరి మాకు ఇంత మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చినప్పుడు ఒకటి గిఫ్ట్ అయితే రెడీ చేసిన అనమాట. ఇది నలభై వేల రూపాయల విలువైన గిఫ్ట్ అన్నమాట. ఇందులో ఏముంది ఏంటో అనేది లతతోటే మరి ఓపెన్ అయితే చేసేద్దాం. ఇక లేట్ చేయకుండానైతే కిందికైతే పోయిద్దాం, ఎందుకంటే నేను పై ఇంట్లో మొత్తం దీన్ని మొత్తం ప్యాకింగ్ అయితే చేసేసిన. ఇప్పుడు ఆల్రెడీ నైట్ అవుతుంది, నైట్ అవుతుంది నైట్లోనే ప్యాకింగ్ అయితే చేసిన పై ఇంట్లో. పాసులు కూడా పిలుస్తున్నారు అనమాట, ఎందుకంటే వినాయకులు అన్నీ వస్తున్నాయి కాబట్టి. గేట్ అయితే తీసిన, లోపలికైతే పోతున్నా. మా ఇంట్లో అయితే పడకైతే వేసేసినారనమాట, ఎందుకంటే నైట్ టైం కాబట్టి ఇక పడుకోవాలి కదా. ఏసీ అయితే ఆన్ చేసేసినారు. ఈ టైంలో కూడా ఎవరైనా ఏసీ వేసుకుంటారో చెప్పండి. కాకపోతే మాకు ఉడక ఎక్కువ ఉంది కాబట్టి ఏసీ అయితే వేసుకుంటున్నాం. అబ్బా లత, నీకోసం అయితే ఒక స్పెషల్ గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చిన.
అమ్మమ్మ నాయన పండుకోర్రా.
స్పెషల్ అంటారు, దాంట్లో చూస్తే ఏమి ఉండదు.
ఎందుకుంటుంది, ఖచ్చితంగా అయితే ఉంటుంది, ఏముండదని అంటుంది. లైటింగ్ అయితే సరిగ్గా లేదు కాబట్టి ఒకసారి లైటింగ్ అయితే వేసేస్తా. టింగ్ టింగ్ టింగ్. మరి ఈ స్పెషల్ గిఫ్ట్లో ఏముందో ఏంటో గెస్ చేయాలి లత. ఇందులో మాత్రం నలభై వేల రూపాయల గిఫ్ట్ అయితే ఉంది బా, నలభై వేలది ఉంది, నేను అబద్ధం చెప్పట్లేదు. మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత కూడా అంతే ఉంటుంది. ఆ బాబేమో లతమ్మ దగ్గర ఉన్నాడు, చిన్నన్న దగ్గరనేమో పాప అయితే ఆడుకుంటుంది అనమాట. చెప్పు బా, ఇంట్లో నలభై వేల రూపాయల గిఫ్ట్ ఉంది, ఏముంది అనుకుంటానా?
ఏముంది అనుకుంటా, మొన్న అయితే నల్లపూసలు ఉన్నాయి.
మొన్న మొన్న అయితే నల్ల పూసలు ఉన్నాయి, మరి ఇప్పుడు
ఇప్పుడు ఏమనుకుంటున్నా, అవి అవి అడిగింది అవుతుందా
లేడీస్ కంటే మొత్తం బంగారమే కాబట్టి మళ్ళీ బంగారమే ఉందని అనుకుంటుంది. మరి నలభై వేల రూపాయల బంగారం ఉందా లేదా బాక్స్ అయితే ఓపెన్ చేసిన తర్వాత చిన్నన్న చూపించేద్దామా?
చూపి.
చిన్నన్నకు నాకు మాత్రమే తెలుసు అన్నమాట ఇది. అందుకోసమే నేను పై ఇంట్లో ఉన్నా కూడా లతను పైకి రానియకుండా పిల్లలను చూసుకుంటూ కింద ఉన్నారు. ఎందుకంటే నేను ప్యాకింగ్ చేసేవారికి నాకు టేప్ దొరకలేదు, ఎర్ర టేప్ వేసేసిన బ్లూ కవర్కి రెడ్ది అనమాట. ఇప్పుడైతే లతతోటి అయితే ఓపెన్ చేపిద్దాం. లత ఓపెన్ చేయకు, నేను స్టాండ్కి పెట్టిన తర్వాత ఓపెన్ చేయాలి, సరేనా?
ఏదైనా అవి ఇన్ని రకాలు వేసినావు.
అన్ని రకాలు వేసినా కానీ అది రెడ్ కలర్ టేప్ దొరికింది, వైట్ కలర్ దొరకలేదు నాకు. సరేనా, నేను స్టాండ్కి పెట్టేస్తా. స్టాండ్కి పెట్టి ఓపెన్ చేసిన తర్వాత నలభై వేల రూపాయల బంగారం ఉందా లేదా, లతమ్మ అయితే అందులో బంగారం ఉందని అనుకుంటుంది. ఓపెన్ చేసిన తర్వాత మీరైతే చూడండి. కాకపోతే ఓపెన్ చేసే లోపు ఎవరైనా కామెంట్ చేయాలంటే కామెంట్ చేయొచ్చు. నలభై వేల రూపాయల స్పెషల్ గిఫ్ట్ అయితే ఉంది లతమ్మకు అందులో. మరి ఏముందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నలభై వేల రూపాయల గిఫ్ట్ అయితే ఉంది, చిన్నన్నకు నాకు మాత్రమే తెలుసు అన్నమాట. మరి అందులో ఏముందో ఏంటో మాత్రం లతమ్మ చెప్పాలి. కాకపోతే ఇందులో అయితే గోల్డ్ ఉందని అనుకుంటుంది. నేనైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయమని చెప్పిన. బాక్స్లో బాక్స్ ఎట్లయినా ఉంటుంది, అది కామన్ కదా. ఎందుకంటే షాప్ నుంచి ఒక బాక్స్ తీసుకొచ్చినప్పుడు ఆ యాజ్ టీజ్గా అదే బాక్స్ అయితే తీసుకోలేము, అంటే ప్యాక్ చేయలేము. ఇంత బాక్స్ అయితే బంగారు షాప్లో ఇయ్యరు, అసలు ఏ షాప్లో కూడా ఇంత బాక్స్ ఇయ్యరు. ఏమిస్తారు అబ్బా ఇంత బాక్స్లో?
వాళ్ళు ఇయ్యరు, నువ్వు ప్యాక్ చేస్తుంటావు కదా.
నేను ప్యాక్ చేస్తూ ఉంటాలే, అది మాత్రం నిజమేలే. నువ్వైతే ఇందులో బంగారం ఉందనుకుంటున్నావు. నలభై వేల రూపాయల గిఫ్ట్ అయితే ఉంది ఇందులో. నలభై వేలది ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. లేడీస్కి బాగా బంగారం అంటే ఇష్టం కాబట్టి మా అమ్మ చూడండి, మా నాయన మాత్రం అయితే అసలు పట్టించుకోవట్లేదు. మా బంగారు మా బంగారు తల్లి అయితే చూడండి, ఇక మొత్తం ఏముంది ఓపెన్ చేయబ్బా, ఇక లేట్ చేయకుండా.
కెమెరానే చూస్తున్నాడు.
ఏముందో ఏమో.
ఏముందో ఏమో నువ్వు ఓపెన్ చేసి నువ్వు చూసి చెప్పాలా. బా పటాపట తెంచేస్తుంది లత అయితే, ఆతృత దండిగా ఉంటుంది కాబట్టి నేను మరీ ఈసారి ప్యాకింగ్ అయితే ఘోరంగా అయితే ఘోరంగా చేసేసిన.
ఏం చిన్న సంచి అట్టొస్తుంది ఇది?
ఏంది ఇది తినిగిపోతుంది ఏం చిన్న అంత ఘోరంగా ఇస్తాను.
ఏంది ఇస్త్రీ పెట్ట తెచ్చినావా?
ఇస్త్రీ పెట్టె కాదు, ఇస్త్రీ పెట్టె తేవడానికి ఇంత బిల్డప్ ఇస్తాను అబ్బా. మరి ఇది ఇస్త్రీ పెట్టేది పెట్టే, అంటే మేము ఇస్త్రీ పెట్టె తీసుకున్నాము, దాని బుర్ర ఉంటుంది కదా, ఆ బుర్ర అన్నమాట. ఈ బుర్రలో ఉంది అసలు ఏమంటారు ఆ విషయం ఉంది.
విషయం.
లాస్ట్ టైం అబ్బా ఏముందో చెప్పి ఓపెన్ చేయాలి.
ఏముందో చెప్పు. నేను అదే అనుకు బంగారమే అనుకుంటున్నా నేనైతే.
నీ మనసులో గెజ్జే బంగారమే అనుకుంటున్నావు.
ఆ.
నలభై వేల రూపాయల బంగారం అయితే అనుకుంటుంది లతమ్మ. మరి ఉందా లేదా చూద్దాము. ఓపెన్ అయితే చేయబ్బా, ఓపెన్ చేసి ఇక చూపించు ఇక, ఎందుకంటే ఎక్కువసేపు సస్పెన్స్ పెట్టకూడదు కాబట్టి. లత ఎప్పుడైనా కానీ కొడతాది, అదొక పెద్ద మైనస్ అనమాట నీకే.
ఫోన్ నాకేనా?
ఎందుకంటే లతమ్మ నిజంగా నీకే.
నిజంగా నాకేనా?
లతమ్మకు ఫస్ట్
మళ్ళీ నువ్వు నాకు ఇచ్చినాక ఎడిటింగ్ చేసుకున్నాక నాకు ఇస్తావా అంటే బాగుండదు.
నేను ఏనికి తీసుకోను అనమాట, నీకోసమే తీసుకున్నా. కాకపోతే అనుకునే వాళ్ళేమో అనుకుంటారు నలభై వేల ఫోన్ అనుకునే వాళ్ళు అనుకుంటారు, తెలిసిన వాళ్ళేమో నలభై వేల ఫోనే కదా అనుకుంటారు అనమాట. ఇది నలభై వేల ఫోన్ ఎందుకంటే ఇది Oppo Reno twelve pro five G అనమాట.
Twelve pro
మీకు ఒకసారి ఈ స్క్రీన్ని రివర్స్ చేసేస్తా, రివర్స్ చేస్తే మీకు కనిపిస్తుంది. ఓ ఓ ఇది Oppo Reno two twelve pro అనమాట.
twelve pro five G
ఒకవేళ అనుకుంటారు మీ ఇంట్లో ఫోన్ ఉంటుందంటే, మా ఇంట్లో టెన్ ఉంది, టెన్ సిరీస్ ఉంది, రెనో సెవెన్ ఉంది.
సెవెన్ ఉంది,
ఫస్ట్ది ఏంది Oppo Reno అదేంది
అది రెడ్మీ.
రెడ్మీలు రెండు ఫోన్లు ఉన్నాయి. మొత్తం ఇది ఈ ఫోన్ తోటి ఐదు ఫోన్లు అనమాట. ఇదైతే కొత్తగా అప్డేట్ ఫోన్ కాబట్టి బాగా క్లారిటీ కనిపిస్తుంది అని ఈ ఫోన్ అయితే తీసుకున్నాం అనమాట. అబ్బా తీసుకో అబ్బా, వీడైతే అల్లరి చేస్తున్నాడు కాబట్టి ఓపెన్ ఓ
ఏది నాకు ఇచ్చినాక మళ్ళీ క్లారిటీ అంటున్నావు.
అట్లా నీకైనా క్లారిటీ ఉండొద్దా అబ్బా? వీడియో క్లారిటీ ఉంటుందని చెప్తానా, ఎవరికి ఇస్తేనే అబ్బా.
నేను తీస్తాను.
ఇది కానీ పీకినావు చూడుబ్బా, కొత్త డబ్బా ఎట్లా ఓపెన్ చేయాలనో తెలియదా? ఈ పీకు ఓ లోలు ఓపెన్ చేసేదే, ఈ స్టిక్కర్ అన్న తీస్తావా లేదా?
ఇంకా పీకితే నేను ఎట్టయినా ఓపెన్ చేసేదే కదా. ఉంటే ఉండులే.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ మా నాయనకి ఇక ఓపిక నశించింది అనమాట. ఇక భుజానికి ఎక్కాల్సిందే, మా బంగారు రాజు భుజానికి ఎక్కాల్సిందే. ఓపెన్ చేయి.
అర్సాకు నాన్న సెల్ వచ్చింది మనకు.
సెల్ వచ్చింది లేండి, ఓపెన్ చేయండి. ఈ బుర్ర ఈడ వేసేసి అసలైన ద్రవ ద్రవ పదార్థం తీసేసి చూడు.
ఉమ్.
మా అమ్మ సైలెంట్ అయిపోయింది, బంగారం కాదు నాకెందుకు లేరా అని. ఆ కవర్ దీబా.
ఉమ్.
పీస్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ఒక్కసారి చూపిస్తా. చాలా ఏమంటారంటే ఇది చాలా డెలికేట్గా ఉంది, గోల్డెన్ బ్రౌన్ అనమాట.
గోల్డెన్ బ్రౌన్.
చాలా స్మూత్గా ఉంది. మాకు ఇది బాగా నచ్చింది అనమాట, అందుకోసమే ఇది ఫోన్ అయితే తీసుకున్నాము. ఫార్టీ థౌజండ్ అయినా కూడా చాలా బాగుంటుందని, క్లారిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది దాని కవర్ కాబట్టి ఈ చార్జరు అవన్నీ వస్తాయి. ఇదేమో అదేంది పిన్ను సిమ్ తీసేది ఇది,
సిమ్ పెట్టే పిన్ను.
ఇది పోవచ్చు.
ఇది పౌచ్. ఇదేమో చార్జరు అంతే. ఏంటి ఏంటో వచ్చినాయి. ఇది పౌచ్. పౌచ్ మేము ఫస్ట్ నుంచి కూడా ఏ ఫోన్కి వచ్చిందో అదే తీసుకుంటాం అనమాట.
లేలే నాన్న.
వేరేది ఎందుకు వాడదాం, ఫోన్కి వచ్చిందే వచ్చిపోతుంది.
లేనియా ఇగో అయినా చూడే, మీ అమ్మకు ఫోన్ వస్తే నీకు బుర్ర. వైట్ కలర్ది ఒకటి వచ్చింది అనమాట పౌచ్, కనిపిస్తుందా? నైట్ టైం కాబట్టి వీడియో కంపెనీ వాళ్ళు ఇచ్చేది.
అది కంపెనీ వాళ్ళు ఇచ్చేదిలే.
ముందు పౌచ్ అయ్యి తల్లి,
వద్దులే, నువ్వే వేయి. వాడిని నేను ఎత్తుకుంటా.
ఎందుకంటే కింద ఖచ్చితంగా పడేస్తారు. ఇగో ఇగో తీసుకోబ్బా.
నైనా అర్సద్దే నైనా.
చాలా స్మూత్గా ఉంది. అంటే నా లాంగ్వేజ్లో చెప్తున్నా, ఇది చాలా స్టైల్గా ఉంది, ఫాస్ట్గా ఉంది అట్లా నాకు రాదు కాబట్టి నాకు తెలిసినంతలో నాకున్న పరిజ్ఞానంతో చెప్తున్నా. ఫోన్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అంటే మనము ముందు ఆడ తీసుకునేటప్పుడే మొత్తం చెక్ చేస్తాం కాబట్టి చెక్ చేసిన తర్వాతనే మళ్ళీ ఇందులో పెట్టడము, అదేంది ఇస్త్రీ పెట్టెలో పెట్టడము, ప్యాక్ చేయడము అంత అయితే జరిగిందనమాట.
లేలే నాన్న,
ఫోన్ అయితే మాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది.
నాకు కూడా నచ్చింది.
ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఆన్ చేస్తా. ఆన్ చేసి అంత సెట్టింగ్ గిట్టింగ్ అంతా చేసేస్తా.
ఫోన్ అయితే మొత్తం అయితే సెట్ అయితే చేసేసేసిన నేను. ముందు బ్రహ్మంస్వామి ఫోటో కాబట్టి బ్రహ్మంస్వామి ఫోటో అయితే పెట్టేసేసిన. బ్రహ్మంస్వామి ఫోటో కనిపిస్తుందా? బ్రహ్మంస్వామి ఫోటో అయితే పెట్టేసిన. నెక్స్ట్ అయితే ఇక ఫ్యామిలీ ఫోటో ఒకటి దిగాలి కాబట్టి ఫస్ట్ ఫస్ట్ ఫ్యామిలీ ఫోటో అయితే ఒకటి దిగుదాము. కాకపోతే దీని సెట్టింగ్స్ కొంచెం ఇబ్బంది అయితే ఇబ్బంది అయింది, ఎందుకంటే మనకు తలా తోక తెలియదు కాబట్టి మనం ఏదేదో చేస్తే అంత కదా. అందుకు ఒక ఫోటో అయితే దిగుతున్నాం, ఫస్ట్ ఫోటో. దీని సెట్టింగ్ అయితే
బాగా సూపర్గా ఉంది ఫోటో,
కెమెరా అయితే చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుంది.
మేము
అందరం వచ్చినామబ్బా, మేమేందుబ్బా
ఫోటో తీసుకునేటప్పుడు కూడా అల్లరి నాయనా నాయనా నువ్వు.
నాయన బంగారాజు లోమేలా.
అదిరా నా సెల్లు సెల్లు.
అబ్బో సూపర్గా ఉందిరా.
ఇందులో క్లారిటీ ఏంటంటే, క్లారిటీ అంటే దీనిలో స్పెషల్ ఏంటంటే స్క్రీన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే మనం కళ్ళు మూసుకొని, అంటే ఫోటో తీసేటప్పుడు కళ్ళు మూసుకుపోయినాయి అనుకో, కళ్ళు తెరిచేయచ్చు అనమాట. ఇప్పుడు నలుగురు దిగినాము, ఒకరు కళ్ళు మూసుకున్నారనుకో ఇంకొకరిది కళ్ళు ఓపెన్ చేయొచ్చు, అట్లా ఆప్షన్ ఉంది.
ఓపెన్ చేయొచ్చు,
ఇంకోటి ఏంటంటే ఫోటో దిగిన తర్వాత ఏమైనా లైటింగ్ తక్కువ ఉందనుకో, అంటే నార్మల్గా ఉంటుంది కాకపోతే ఒక పర్సన్ మీద లైటింగ్ అట్లా ఫేస్ల మీద పెంచుకోవచ్చు అనమాట.
పెంచుకోవచ్చు.
ఇది ఒప్పో రెనో, పేరు మర్చిపోతాను నేను, twelve Oppo Reno twelve pro five G అనమాట ఇది.
Oppo Reno twelve pro.
ఇదే నేను తమ్లైన్ అయితే పెడదా అని అనుకుంటున్నా, మరి ఎట్లా పెట్టాలనో ఏమో నాకైతే తెలియదు. కాకపోతే ఇంకా ఫోన్లో అయితే చాలా సెట్టింగ్స్ అయితే చేసుకోవాలి, మనకు సరిగ్గా తెలియదు. ఇక అబ్బా లతమ్మకైతే నలభై వేల రూపాయల ఫోన్ అయితే నేను గిఫ్ట్గా ఇస్తు ఇస్తున్నా. మా చిన్నోడైతే అల్లరైతే బాగా చేస్తున్నాడు. Oppo Reno twelve pro five G అన్నమాట, కొత్త సిరీస్ ఇది. మా ఇంట్లో టెన్ ఉంది, సెవెన్ ఉంది, రెడ్మీలు రెండు ఉన్నాయి.
బో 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 బో.
ఇది విజయవంతంగా ఐదో ఫోన్ అన్నమాట మా ఇంట్లో. అది
మా ఐదు మందికి ఐదు ఫోన్లు.
ఐదు మందికి ఐదు ఫోన్ల లాగుంది ఇప్పుడు. తీసుకో అబ్బా, క్లారిటీ అయితే ఇరగదొబ్బింది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. రివ్యూ అయితే నా తరపు నుంచి నేను ఇట్లా చెప్తున్నా, Oppo Reno twelve pro five G అయితే ఎక్సలెంట్ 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 ఉంది. క్లారిటీ, వీడియో క్లారిటీ కానీ ఫోటో క్లారిటీ కానీ చాలా అంటే చాలా బాగుందన్నమాట. బ్యాక్ సైడ్ నుంచి ఒక లెవెల్లో ఉంటే ఫ్రంట్ సైడ్ నుంచి ఇంకొక లెవెల్లో ఉంది. బంగారం వస్తుంది అనుకున్నది లవ లతమ్మ మాత్రము బంగారానికి రివర్స్లో కరెంటు డబ్బా ఒకటి వచ్చిందనమాట. కాకపోతే అందరికీ ఫోన్ అంటే ఇష్టం కాబట్టి లతమ్మకి ఫస్ట్ నుంచి కూడా ఫోన్ లేదు. అంటే ఫోన్ అంటే మేము ఓన్లీ నార్మల్గా అట్లా అవసరానికి మాత్రమే. ఎనీ టైం గేమ్లు ఆడడం మా ఇంట్లో మాత్రం ఎవరు గేమ్లు ఆడరు, ఆడేవాళ్ళు కూడా లేరు. రేపు మా పిల్లలకైనా కూడా గేమ్లు ఆడనివ్వమన్నమాట. ఎందుకంటే ఫోన్లకు అడిక్ట్ అయిపోతే లైఫ్ అంతా వేస్ట్ అయిపోతుంది కాబట్టి. అది నీకైతే నచ్చిందబ్బా? ఎంత నచ్చిందో?
ఎంత నచ్చిందంటే
దీనికి గ్లాస్ వేయించాలి కదా, గొరిల్లా గ్లాస్ ఏదో ఇచ్చినారు కానీ ఇది ఇది ఏందో చూడు, ఇదేంది ఇటుదేనా
టెంపర్ గ్లాస్ వేయించాలా? వీటిల్లో ఉండదు అది, ఊరికే కార్డు, స్క్రీన్ కార్డులే పట్టిదిలే.
అది? ఇంకా మా వాడైతే ఫోన్ కావాలని ఇప్పుడే ఏడుస్తున్నాడు. కాకపోతే మేము ఫోన్లకైతే దూరం పెడతాం. దాలో మేలో ఓలే నాయనా, ఓలే ఓలు బంగారు రాజు, నిన్ను ఓలేమనంటారే.
నీకేలే నానా, నీకేలే అంటున్నా.
అక్కను చూసి నడుస్తారా? అక్కను చూసి నడుస్తా.
దానికి అయితే వేయించాల్సిన మార్కులు అయితే పడతాయి, దాని మీద వేయించాలా.
స్క్రీన్ కార్డు వేయించాలి.
దీనికి ఎక్కువ ఉంటుంది, రేటు కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే రెనో సెవెన్ కట్లనే ఉంది, టెన్ కట్లనే ఉంది. సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అంత పడింది.
సిక్స్ హండ్రెడ్ టెన్కు,
సెవెన్కి ఎంత పడింది?
సెవెన్కు టూ హండ్రెడే.
టూ హండ్రెడ్ పడింది. టెన్కు మాత్రం సిక్స్ హండ్రెడ్ పడింది అనమాట.
సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు.
ఏదో మిషన్ తోటి వేయాలా, ఏదో వే లైట్తో వేయాలని.
లైట్తో, టార్చ్ లైట్తో బిగియాలి దాన్ని.
సిక్సా సిక్స్ హండ్రెడ్ అనమాట.
సిక్స్ హండ్రెడ్.
ఇక దీనికి కూడా అంతనే ఉంటుంది. అది లతమ్మకైతే నలభై వేల రూపాయల గిఫ్ట్ అయితే ఇచ్చిన. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఎందుకంటే లతమ్మ మాకు బోలెడు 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 స్పెషల్ సర్ప్రైజ్లు అయితే ఇస్తుంది కాబట్టి. ఆల్రెడీ ఒక స్పెషల్ అయితే ఇచ్చింది మాకు, అవి ఒక స్పెషల్ అనమాట మా ఇంట్లో. ఇప్పుడు మళ్ళా రెండు వజ్రాలు, మళ్ళీ నెక్స్ట్ ఇంకా వజ్రాలు రాబోతున్నాయి.
వజ్రాలు, రెండు వజ్రాలు.
రెండు కాదు ఇంకెక్కువ వజ్రాలు రాబోతున్నాయి కాబట్టి లతమ్మకు చిరుకానుక నలభై వేల రూపాయల గిఫ్ట్ అయితే ఇస్తున్నాం మేము. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఈ వీడియో మాత్రం మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 మా బాయ్ బాయ్ బాయ్.
Bye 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 bye
మా బంగారు రాజు నోట్ల గారు చెయ్యి బాయ్ చెప్పాలి రాజు.
bye.